నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులే గౌరీశంకర్ గారు. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలే కాకుండా పండగలకి సంబంధించి ముఖ్యంగా మనకి బాగా పరిచయమైన విషయాలైతే భోజరాజు కథలతో ఎన్నో ఎపిసోడ్స్ చేస్తున్నాం కాబట్టి ఛానల్లో మీ అందరికీ సుపరిచితులే. అయితే shivaratri ఏ విధంగా జరుపుకోవాలి ఏమిటి అనేది ఒక వీడియో చేశాం, తప్పకుండా ఆ వీడియోని వాచ్ చేయండి. దానికి కంటిన్యూగానే ఈ వీడియో చేస్తున్నాను. ఏమిటంటే శివతత్వం వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, అసలు శివతత్వం ఏం చెప్తుంది మనకి, మానవ నడవడిక శివతత్వంతో ఎలా పోల్చవచ్చు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
శివతత్వం చాలా వరకు వే ఆఫ్ లైఫ్ అని చెప్తారు.
అవునండి.
శివతత్వం కనుక ఖచ్చితంగా ఫాలో అవుతే మన జీవన నడవడిక ఆ విధంగానే ఉంటుంది అని అందరూ ఫాలో అవ్వాలని అనుకుంటారు.
అవును. అవును.
<laughs> ఎక్కడో చోట ఏదో తప్పులు జరుగుతూ ఉంటాయి. చెప్పండి, అసలు శివతత్వం వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏంటి చెప్పండి.
తప్పకుండా. మనం shivaratri గురించి, శివుడి యొక్క మహిమల గురించి తెలుసుకున్నాం. అసలు శివతత్వం మీరిందాక అన్నట్టుగా శివతత్వం అనేది మానవ జీవితంతో ముడిపడి ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక తాత్వికమైనటువంటి విషయం.
ఓకే.
ఇది చాలా లోతైనటువంటి విషయం అన్నమాట. మామూలుగా shivaratri జరుపుకోవడం అందరికీ అన్నీ తెలిసిన విషయాలే. అసలు శివుడు అనేది ఇందాక చెప్పినట్టుగా ఈ సృష్టి స్థితి లయ, ఆ లయలో లయకారుడు శివుడు కాబట్టి ఈ మానవ జీవితం అనేది రెండు రకాలు. ఒకటి భౌతికం, రెండు ఆధ్యాత్మికం. భౌతికం అంటే పుట్టింది మొదలు మన జీవన విధానం, వివాహం, కుటుంబం, పిల్లలు, సంతానం, చివరి దశలో ఇంకా భగవంతుణ్ణి ఆరాధిస్తూ చివరికి మన జీవిత అంతిమ సమయంలో ఆ భగవంతుని నామస్మరణతో మోక్షం పొందాలి అని ఆలోచించేటువంటిది భారతీయ సనాతన ధర్మంలోని మానవ జీవితం.
ఓకే.
అటువంటి మానవ జీవితంలో చివరి దశలో ఈ శివుడి యొక్క తత్వం తెలిసినప్పుడు మానవ జీవితం చాలా సుగమంగా సాగుతుంది. కాబట్టి ఆ శివుడి యొక్క తత్వాన్ని తెలుసుకుంటే మానవ జీవితం ఎటువంటి సంక్లిష్టత, సంక్షోభం లేకుండా చాలా సుగమంగా సాగుతుంది.
సాగుతుంది.
అందులో మొట్టమొదటి ఏంటంటే శివతత్వంలో దాదాపు ఒక 10-12 అంశాలు మనం చెప్పుకోవడానికి ఉన్నాయి.
ఓకే.
ఒకటేమిటంటే అసలు శివం అంటేనే శుభం. అంటే మనిషికి శుభాన్ని ఇచ్చేటువంటి వాడు శివుడు.
శివుడు.
అయితే ఆ శివుని యొక్క ఆకారాన్ని మనం చూస్తే దాని నుంచి మనం చేర్చుకోవలసినవి ఏమిటంటే మొట్టమొదట శివుడు త్రినేత్రుడు. త్రినేత్రుడు అంటే మూడు కళ్ళు కలిగినటువంటి వాడు. సహజంగా మానవులకి రెండు కళ్ళే అందరికీ ఉంటాయి. ఈ శివుడికి మాత్రం మూడవ కన్ను అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి ఈ త్రినేత్రుని, ఈ దీని వెనక తత్వం ఏమిటి అంటే ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు, మధ్యలో లలాటంపై పాలభాగంపై నుదిటిపై ఉన్నటువంటి కన్ను అది అగ్ని.
కాబట్టి ఈ మూడు ఏమిటి దీని వెనక అంటే, సూర్యుడు అనేది మనిషి ఆరోగ్యానికి సంబంధించినటువంటి. అందుకే సూర్య నమస్కారాలు చేయటం. ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా పుట్టగానే జాండీస్ అంటే తెల్లారుజామున లేత ఎండలో చూపిస్తే అది.
అవును. చూయించండి అంటారు.
కాబట్టి సూర్యుడికి
ఇప్పుడు కూడా మనకి కరోనా వల్ల డి విటమిన్ అంటే ఎండలో కూర్చోండి అని చెప్తున్నారు.
అది. అవును. కాబట్టి సూర్యుడి వల్ల ఆరోగ్య కారకాలు సూర్యకిరణాల్లో ఉంటాయి.
చాలా ఉంటాయి.
కాబట్టి ఒక కన్ను శివుడిది సూర్యుడికి ప్రతినిధి కాబట్టి ఆరోగ్యకారకమైనటువంటిది. రెండవ కన్ను చంద్రుడు. చంద్రుడు దేనికి ప్రతీక అంటే చంద్రుడిలో 16 కళలు ఉంటాయి. షోడశ కళా నిధి అంటాం చంద్రుణ్ణి. అంటే 16 రకాల కళలు మనిషి జీవితంలో కళ అంటే మానవ దేహంలో కళ అనేది, వాడి మొహంతా కళావిహీనంగా ఉంది, అబ్బా ఏంటి వాళ్ళ చాలా కళకళ అంటే ఫ్రెష్గా ఆ గ్లో అని అంటామే, ఆ గ్లోని మనం అట్లా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
ఆ 16 కళలు అనేవి మనిషికి చాలా అవసరం.
అవసరం.
కాబట్టి చంద్రుడి 16 కళలకు సంబంధించింది. అంటే మన మనిషి జీవితం ఆరోగ్యంగా, అందంగా, ఆరోగ్యంగా ఉండాలి అంటే సూర్యచంద్రులు అవసరం. ఇది భౌతికం. ఇక మూడవ కన్ను ఏంటి? అగ్ని. అగ్ని ఏమిటి అని అంటే అది తేజోగుణం. అగ్ని తేజస్సు ఇస్తుంది. ఇప్పుడు మీరు అగ్ని చుట్టూ హోమాలు అవి చేసినప్పుడు మన శరీరంలో ఒక విధమైనటువంటి వైబ్రేషన్స్ వస్తాయి, ఆ వేవ్స్ అవన్నీ కూడా.
వేడి పుడుతుంది. అవును.
కాబట్టి తేజస్సు ఉంటుంది. మీరు కొంతమంది ఎంత ముసలి వాళ్ళైనా, 80 ఏళ్ల ముసలి వృద్ధులైనప్పటికీ కూడా వాళ్ళ మొహం చాలా ఎంతో తేజస్సుతో వెలిగిపోతుంది.
అవును.
అప్పుడు మనం ఆహా ఏంటి అంటే తపస్సు చేసిన వాళ్ళు కానీ, ఆ దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తేజస్సు అనేది అది భౌతికమైనది కాదు, ఆధ్యాత్మిక పరంగా వచ్చినటువంటి, అంటే ధ్యానం ద్వారానో ఏదో దైవారాధన ద్వారానో వచ్చేటువంటి ఒక తేజస్సు ఏది ఉంటుందో అది అగ్నికి సంబంధించింది. అది మూడవ కన్ను. కాబట్టి ఈ మూడు లక్షణాలు మనిషికి అవసరం. కాబట్టి ఇక్కడ శారీరకమైనటువంటిది, దేహ సంబంధమైనటువంటి కళ, ఆధ్యాత్మికమైనటువంటి ఆ తేజస్సు, ఈ మూడు కూడా మనిషి జీవితంలో పుట్టింది మొదలు మరణించే వరకు ఈ మూడు అవసరం అని చెప్పేటువంటిది శివుడి యొక్క త్రినేత్రం.
రైట్.
ఇక ఆ తర్వాత శివుడు భస్మాన్ని ఒంటికంతా భస్మం పూసుకుంటాడు.
అవును.
అదేంటి, విష్ణువేమో మంచి విలాసంగా ఆయన చాలా అలంకారంగా ఉంటే శివుడికి ఏమిటి ఆ కర్మ అని అంటే, భస్మం దేనికి సూచన? ఆయన తలుచుకుంటే ఆభరణాలు పట్టు పీతాంబరాలు ధరించవచ్చు.
అన్నీ చేసుకుంటారు. అవును.
అదంతా కూడా భస్మం దేనికంటే వైరాగ్యానికి ప్రతీక. అంటే మనిషి జీవితంలో ఈ ప్రపంచంలో చివరికి ఏది మిగలదు, అంతా భస్మమైపోతుంది అని చెప్పటం.
రైట్.
మనిషి జీవితం ఇప్పుడు మనం ఒక వస్తువు కొన్నాం, ఆ వస్తువు ఎంతకాలం ఉంటుంది, దాని లైఫ్ కొన్నాళ్ళైతే ఇది శిథిలమై పాడైపోతుంది. చెట్లు అంతే, ప్రకృతిలో ఏది కూడా శిథిలమైపోయి మళ్ళీ కొత్త పునర్జీవితం పొందవలసిందే. ఆ రకంగా ఈ దేహం కూడా చివరికి దేహమే కాదు, మనం సంపాదించిన ధనం అనండి, ప్రకటనండి, మరొకటి మరొకటనండి, చివరికి ఇవన్నీ నశించిపోయి చివరికి మిగిలేది బూడిదే అని చెప్తారు. కాబట్టి చివరికి మిగిలే బూడిద కాబట్టి అటువంటి బూడిద కోసం ఇన్ని పాపాలు చేయటం, ఇన్ని అకృత్యాలు చేయటం, ఇన్ని దౌర్జన్యాలు చేయడం, ఇన్ని దోపిడీలు చేయటం అవసరమా అనేటువంటి ఒక వైరాగ్య భావం, ఒక వేదాంత భావాన్ని తెలిపేదే ఆయన భస్మధారుడు.
ఓకే.
కాబట్టి ఒంటికంతా కూడా భస్మం పూసుకుంటాడు. ఇకపోతే ఆయన అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే విష్ణుకి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది, బ్రహ్మకు నాలుక పైన సరస్వతీదేవి ఉంటుంది, శివుడికి శరీరంలో సగభాగం పార్వతీదేవి ఉంటుంది.
పార్వతీదేవి ఉంటుంది.
అంటే దాని అర్థం ఏమిటంటే మనిషి జీవితంలో పురుషుడు తన భార్యకి సరి అయినటువంటి సమస్థానం ఇచ్చి గౌరవించి ప్రేమానురాగాల్ని సమంగా పంచాలి అనేటువంటిది. కాబట్టి ఇది భార్యాభర్తల మధ్య ఉండే ఒక అనుబంధాన్ని చెప్పేది. అంటే 50-50 షేర్.
చూపిస్తుంది.
ఇప్పుడు మన వాళ్ళు పార్లమెంట్లో 33 అడిగారు కానీ అసలు 50 అడగాలి.
<laughs> <laughs> 33కే లేదు, ఇంకా 50 అంటే చాలా కష్టమేమో.
అలా అర్ధనారీశ్వర కాబట్టి అర్ధనారీశ్వర తత్వం ఏంటంటే స్త్రీలను కూడా సమంగా గౌరవించాలి.
రైట్.
భర్త భార్యనే కాదు, సమాజంలో ఇతరులు కూడా పురుషులు స్త్రీలను సమ దృష్టితో చూడాలి, సమంగా గౌరవించాలనే దానికి ఈ అర్ధనారీశ్వర తత్వం.
అవును.
తర్వాత గరళకంఠుడు. గరళకంఠుడు అంటే ఇందాక ఆ విషయాన్ని గరళంలో, ఇక్కడ దీని అర్థం ఏంటంటే నిజానికి ఆ పాలసముద్రం చిలకటము, అందులోంచి విషం రావటం ఇవన్నీ కథలుగా కావచ్చేమో కానీ మానవ జీవితానికి దీని సమన్వయం చేసుకుంటే ఏమిటంటే గరళం అంటే విషం, విషం అంటే చేదు, చేదంటే సమస్యలు, కష్టాలు.
అవును.
చేదు దేనికి ప్రతీకలు? కష్టాలు, సమస్యలు. హ్యాపీగా ఉన్నప్పుడు స్వీట్ ఎందుకు పంచుకుంటాం?
అవును.
తీపి. తీపేమో సంతోషానికి, చేదేమో కష్టానికి.
రైట్.
కాబట్టి విషయం ఏమిటంటే మనిషి జీవితంలో మనకు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ ధైర్యంగా ఎదుర్కొని మనం సమస్యలు రాగానే జీవితాన్ని అంతం చేసుకొని ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఒక మానసిక బలహీనత కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి చెప్పేదంటే ఎంతటి సమస్య వచ్చినా శివుడు ఏ విధంగా అయితే విషాన్ని కంఠంలో పెట్టుకొని దాన్ని నొక్కిపట్టి నిలబెట్టి నిలదొక్కున్నాడో అలా జీవితంలో సమస్య వచ్చినప్పుడు కూడా నువ్వు నిలదొక్కుకోవాలి.
అలాగే ఉండాలి.
ఇక తర్వాత శివుడు శ్మశాన నివాసం. ఆయన శ్మశానంలోనే ఉంటాడు. మామూలుగా మనం గుళ్ళు కట్టి పూజిస్తామే కానీ నిజానికి శివుడి యొక్క వైకుంఠం, కైలాసం ఇవన్నీ మనం చెప్పుకున్నా శివుడు శ్మశానంలో లో నివాసం ఉంటాడు అని అంటారు. అందుకనే మీరు చాలా వరకు హైందవ శ్మశాన వాటికల్లో ఆ పైన హరిశ్చంద్రుడి బొమ్మ, శివుడి బొమ్మ ఇవన్నీ పెడతారు.
ఉంటారు.
అవి ప్రతీక. అంటే శివుడు చివరికి మోక్షాన్ని ప్రసాదించేవాడు. కాబట్టి శ్మశానం ఏమిటి చెప్తుందంటే, ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి మహారాజైనా ప్రాణం పోయిన తర్వాత అందరూ చివరికి ఆ శ్మశానానికి చేరుకోవలసిన వాళ్ళే.
రైట్.
అంతేగాని వాళ్ళెక్కడో వేరే చోట వెళ్ళేది కాబట్టి చివరికి మనిషి అందరూ కూడా ఆ శ్మశానానికి చేరుకోవాలి. తర్వాత గంగను ధరిస్తాడు శివుడు. గంగను ధరించడానికి వెనక ఒక పురాణ గాథ ఉంది, అది వేరే విషయం, గంగావతరణం.
అవును. అవును.
కానీ ఇక్కడ ఏమిటి శివతత్వంలో అంటే గంగ పవిత్రమైనటువంటిది. తర్వాత గంగ స్వచ్ఛతకు రూపం, గంగ పరిశుభ్రత.
రూపం. అవును.
ఇప్పుడు మనం ఇంట్లో అంతా కడుక్కోవాలి అంటే నీళ్లు కావాలి, బట్టలు ఉతుక్కోవాలంటే నీళ్లు కావాలి, అంటే శుభ్రం చేసేటువంటిది.
శుభ్రతకి.
ఇక్కడ ఏంటి శుభ్రం? మనిషి చేసిన పాప పంకిలంని ప్రక్షాళన చేయడానికి మనకు గంగ అవసరం, నీరు అవసరం.
మనస్సు.
ఇక్కడ నీరు అంటే పాపాన్ని పోగొట్టే పుణ్యం, పుణ్యం నీరు.
ఓకే.
కాబట్టి గంగను ధరించటం అంటే మనం ఎప్పుడు కూడా శిరస్సు ఎందుకు ధరిస్తాడు అంటే ఇది బ్రహ్మ కపాలం ఉంటుంది శిరస్సు మధ్య భాగంలో. కాబట్టి అది చివరికి ప్రాణం ఈ బ్రహ్మ కపాలం నుంచి పైకి వెళ్ళి ఆ మోక్షాన్ని వెళ్ళి ఆ పరమాత్మని చేరుతుందని మన వేదాంతం చెబుతుంది.
ఓకే.
కాబట్టి ఆ రకంగా బ్రహ్మకపాలానికి సంబంధించింది కాబట్టి ఆ స్థానంలో ఈ చల్లనైన పవిత్రమైన పరిశుభ్రమైన స్వచ్ఛమైనటువంటి గంగను ధరిస్తే మంచి భావంతో ఉండాలి, మనం పరిశుభ్రమైన ఆలోచనలతో ఉండాలి అన్నది ఆ గంగను ధరించడానికి ఒకటి చెప్తారు. తర్వాత శివుడు చంద్రశేఖరుడు. చంద్రశేఖర్ అంటే శివుడి పైన నెలవంక ఉంటుంది, చంద్రుడు ఉంటాడు.
నెలవంకుంటుంది. అవును.
సరే, పురాణ కథలు పక్కన పెడదాం, ఇప్పుడు తత్వం గురించి తెలుసుకున్నప్పుడు చంద్రుడు 16 కళలకు ప్రతిరూపం, ప్రతినిధి.
రూపకారుడు. అవును.
చంద్రుడిని ధరించడం వల్ల ఏమిటంటే ఆ చంద్రుడిలో ఉన్నటువంటి శీతల గుణం, చల్లదనం, ఆ కూల్నెస్ అంటామే, కళలన్నీ కూడా మన శరీరంలోకి ప్రవహించి ప్రవేశించి శరీరం తేజోవంతం అవుతుంది. కాబట్టి చంద్రుడు తేజస్సుకు ప్రతిరూపం కాబట్టి చంద్రుడు ధరించటంలో శివుడు మనకు చెప్పేటువంటి తత్వం అది. తర్వాత శివుడు నందివాహనుడు. శివుడు నందిని వాహనంగా కలిగినటువంటి వాడు. ఈ నందికి అర్థం ఏమిటంటే నంది ఆనందానికి ప్రతీక. కాబట్టి మనిషి జీవితంలో నందిని వాహనంగా కలగడం అంటే ఆనందాన్ని ఎక్కి కూర్చోవడం అంటే ఆనందాన్ని కలిగి ఉండటం ఇక్కడ. కాబట్టి ఆనంద జీవితం అంతా కూడా ఆనందంగా గడపాలి, ఆనందంతో జీవితం నడవాలి, ఆనందాన్ని అధిరోహించాలి. అందుకు ప్రతీకగా నందివాహనుడిగా శివుడు మనకు కనిపిస్తాడు. ఇక శివుడిలో చాలా రకాల ఉన్నాయి. నాగాభరణం, శివుడు పాముని ఆభరణంగా ధరిస్తాడు.
ఆభరణం చేస్తాడు.
మరి పామంటే అది ప్రాణాంతకం కదా, పాము కాటు వేస్తే మనిషి చనిపోతాడు. అటువంటి సర్పాన్ని ఎందుకు ధరిస్తున్నాడు? దానివల్ల మనకి ఏం చెప్తున్నాడంటే, ప్రాణాంతకమైనటువంటి ఇందాక గరళకంఠుడు అన్నప్పుడు సమస్యల్ని ఎలా దిగమింగుకొని నిలదొక్కుకోవాలి ధైర్యంగా అన్నాడో, ప్రాణాంతకమైనటువంటివి మన శరీరానికి మనకు ఎదురైనప్పుడు, ప్రాణాంతకమైనటువంటి సమస్యలు కానీ జీవితంలో కొన్ని సంఘటనలు కానీ జరిగినప్పుడు మనం ధైర్యంగా ఎదుర్కొని వాటిని ధైర్యంతో అధిగమించాలి. అంతేగాని భయపడి పారిపోవద్దు.
రైట్.
పామును చూడగానే భయపడి పారిపోవద్దు. కాబట్టి అందుకు ఆయన ఆ సమస్యలనే హారంగా ధరించాడు. ధరించి నిలదొక్కుకొని వాటిని ఎదుర్కోగలిగాడు. అటువంటి గుండె ధైర్యాన్ని చెప్పేది ఈ నాగాభరణం అంటారు. ఇక శివుడు తాండవ ప్రియుడు.
అవును.
తాండవం శివుడికే తాండవం అని అంటాం. కాబట్టి తాండవాన్ని కైలాసగిరిలో ఆయన ఆనంద తాండవం చేస్తూ ఉంటారు. ఒకసారి రౌద్రంతో తాండవం చేస్తారు.
అవును.
ఆయన యొక్క భావాన్ని బట్టి ఆయన రకరకాల తాండవాలు చేస్తారు. తాండవం దేనికి అంటే, ఈ ప్రపంచమంతా కూడా ఒక రంగస్థలం. మనుషులంతా కూడా ఈ రంగస్థలం పైన వాళ్ళ వాళ్ళ నాటకాలు వేయడానికి మనం ఒక పాత్రలుగా వచ్చాం. మన పాత్ర అయిపోగానే రంగస్థలం నుంచి మనం దిగిపోవలసిందే.
దిగిపోవాలి సార్.
కాబట్టి ఆ రంగస్థలం పైన ఉన్నంత వరకు ఈ తాండవ నృత్యం అంటే ఆనంద నృత్యం అంటే ఆనందమే. కాబట్టి ఈ ఆనందంలో ఆయన ఆనంద తాండవం ఉంది, రౌద్ర తాండవం ఉంది. అంటే ఈ ప్రపంచంలో మనిషి రంగస్థలం అనేటువంటి ఈ ప్రపంచంలో మనిషి ఆనందం సన్నివేశాలు ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు బాధలతో కూడిన కోపాలు, రౌద్రాలు ఉంటాయి.
బాధలుంటాయి, కోపాలుంటాయి.
ఇవన్నీ మనిషి జీవితంలో ఉంటాయి అని చెప్పడానికి ఆయన ఈ రకమైనటువంటి తాండవాన్ని మనకు తెలియచెప్తున్నాడు తాండవం ద్వారా అని మరొకటి. ఇంకా మరో రెండు అంశాలు. ఒకటి, ప్రమదగణానికి ఆయన నాయకుడు. కైలాసంలో శివుడి చుట్టూ ప్రమద గణాలని ఉంటాయి కొన్ని, ఓ 12 ఏదో చెప్తారు. ఆ ప్రమద గణాలన్నింటికి కూడా నాయకుడు. అంటే మనిషి ఈ సొసైటీలో, ఈ సమాజంలో మనిషి ఎప్పుడు కూడా ఏకాకి కాదు, ఏకాంతంగా జీవించలేడు. ఇప్పుడు మనం మన ఇంటి పక్కన కొన్ని ఇళ్ళు ఉంటాయిగా, ఇరుగు పొరుగు అని అంటావు, ఎదురు బదురు ఇరుగు పొరుగు.
అవును.
వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళని కాదని మనం ఒక మనిషితో మాట్లాడకుండా, మనం బయటికి వెళ్ళకుండా, బజారు వెళ్ళి ఏం కొనుక్కోకుండా అలా జీవితం గడపలేము. ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరితో మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు మన బంధువులే కావచ్చు, కాకపోవచ్చు. కాబట్టి ఈ ప్రపంచంలో మనిషి ఏకాంతంగా ఉండలేడు, ఏకాకి కాడు. మనిషికి మనిషితో మానవీయ సంబంధాలు తప్పనిసరిగా జీవితంలో ఉంటాయి. అప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి నాయకుడు అంటే ఇక్కడ అర్థం ఏంటి, ప్రమద గణాలంటే మనకు కావలసినటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఒక సమూహంగా దగ్గరగా చేర్చుకొని వాళ్ళలో మనం ఒక నాయకుడిగా ఎదుగుతూ వాళ్ళని మనల్లో కలుపుకుంటూ మన జీవితాన్ని, మానవ జీవితాన్ని కొనసాగించాలి.
దగ్గరగా చేసు
కాబట్టి మనుషులతో ఎప్పుడు విభేదించకూడదు, మనుషుల్ని కలుపుకుంటే మనం ముందుకు వెళ్ళాలి అనేది ప్రమద గణానికి సంబంధించింది.
కలుపుకుంటూ వెళ్ళాలి ముందుకు.
ఇక చివరికి శివుడు ఎప్పుడూ తపస్సులో ఉంటాడు. చాలా మనం ఫోటోల్లో చూస్తూ ఉంటాం, ఆయన కళ్ళు మూసుకొని ఏకాగ్ర చిత్తంతో తపస్సుతో ఉంటాడు.
ఫోటోస్ చూస్తాం. అవును.
కాబట్టి ఈ తపస్సు ఏమిటంటే మనిషి చివరిలో చివరి జీవితంలో చివరి భాగంలో ఆయన భగవద్ధ్యానం చేస్తూ ఒక సమాధి అవస్థలో, ఒక సమాధి స్థితిలో ఉండి ఈ భౌతికమైన జీవితాలు, ఈ లౌకికమైన జీవితాల నుంచి కూడా విముక్తి పొంది ఆధ్యాత్మిక జీవితం వైపు తన మనస్సును నడిపించడానికి తపస్సు అనేది అవసరం. తపస్సు అంటే ఒక దీక్ష. అన్నీ మర్చిపోయి మనం ఇప్పుడు దాన్ని మెడిటేషన్ అని అంటున్నాం.
అవును.
అన్నీ మర్చిపోయి సైలెంట్గా మనం అలా మన దృష్టిని ఇక్కడ మధ్య సుషుమ్న, ఇలా పింగళ సుషుమ్న నాడులు ఉంటాయి. ఆ మధ్యలో ఉన్న సుషుమ్న పైన మన ధ్యానాన్ని కేంద్రీకృతం చేసి కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి అంటారు. అప్పుడు ప్రశాంతత వస్తుందంటారు. ఇది భౌతికం. కానీ మనం భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే ఆధ్యాత్మికం, అది మనకి మోక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి పూర్వం తపస్సు చేసేటువంటి ఋషులు మునులు అందరూ కూడా మోక్షాన్ని ఆశించి తపస్సు చేశారు. కాబట్టి మానవ జీవితంలో ఈ తపస్సు అనేది చాలా అవసరం. భగవంతుణ్ణి చేరుకోవడానికి, మోక్షాన్ని పొందడానికి తపస్సు అనివార్యం అని చెప్పడానికి శివుడు ఆ రకమైనటువంటి తపస్సు చేస్తాడు.
రైట్.
కాబట్టి శివుణ్ణి మొత్తం సమగ్రంగా మనం దర్శించినట్లయితే ఆయనలో ప్రతి అంశం కూడా మానవ జీవితంతో ముడిపడి ఉంది.
అవును.
ఇవి మనం తెలుసుకుని మనిషి ఆ రకంగా ప్రవర్తిస్తే ఈ సమాజం అంతా కూడా సుఖ సంతోషాలతో, శాంతి కళ్యాణంతో వర్ధిల్లుతుంది.
చాలా అంటే చాలా చక్కటి వివరణ. ఇప్పటివరకు మీరు ఎక్కడైనా విన్నారా అసలు శివతత్వం గురించి ఇంత డీప్గా చెప్పే పర్సన్స్ అసలు ఎక్కడ దొరకరు మనకి. నిజంగా గౌరీశంకర్ గారు చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ప్రతి విషయాన్ని ఫాలో అవ్వండి. ముందు మనం ఒక వీడియోని చేసినా, ఒక వీడియోని చూసినా అందరికీ షేర్ చేస్తాము, మనకి నచ్చిన వాళ్ళందరికీ షేర్ చేస్తాం, కానీ ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇలాంటి విషయాలు, ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు కొన్నన్న మనం అలవర్చుకొని మన నిత్య జీవితంలో ఇలాంటివి చేయడం వలన 100% ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినట్టుగా సమసమాజం అనేది నిర్మాణం అవుతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. నచ్చింది కదా వీడియో, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.